అపోస్తలుల కార్యములు 3:6. అంతట పేతురు, వెండి బంగారములు నా వద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి అతనిని కుడి చేయి పట్టుకుని లేవనెత్తితే ఆ పుట్టు కుంటివాడు లేచి నడుస్తాడు. ఈ వాక్యాన్ని మనం గమనిస్తే రెండు ఆశీర్వాదాలు కనిపిస్తాయి. అవి ఒకటి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు, రెండు యేసు ప్రభువు వారి నామము. అయితే ఇక్కడ గమనించవలసినది, భౌతికమైన ఆశీర్వాదాలు ఎన్ని ఉన్నా, ఎంత ఉన్నా అవి చేయలేని పనిని యేసు నామము చేసింది. యేసు నామములో నడవమని పేతురు చెప్పగానే పుట్టు కుంటివాడు లేచి నడిచాడు. లోకములో ఉన్న వెండి అంతా బంగారం అంతా కలిసిన ఒక పుట్టు కుంటివాణ్ణి బాగు చేయుట అసాధ్యము. అలాంటి అసాధ్యమైన కార్యాన్ని యేసు ప్రభువారి నామము చేసింది. ఈ నామమును ఉచ్చరించినది ఆత్మాభిషేకములో ఉన్న పేతురు భక్తుడు. ఈ ఆత్మ నేడు మనలో మనతో ఉన్నది. పేతురును పోలిన ఆత్మాభిషేకముతో, ఆత్మతో నింపబడిన అనుభవంలో క్రైస్తవులమైన మనము ఉన్నట్లయితే దేవుని మహిమార్థం, దేవుని రాజ్య విస్తరణ కోసం, దేవుని సంఘ విస్తరణ కోసం, అనేకుల రక్షణ కోసం యేసు ప్రభువారి నామము ద్వారా అనేక ఆశ్చర్య అద్భుత కార్యాలు చేయగలం. అందుకే దేవుడు మనలను రక్షించుకున్నది, అందుకే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది. కావున మనము ఆత్మతో నిరంతరము నింపబడే అనుభవాన్ని కలిగి ఉందాం. యేసు ప్రభువారి నామము ద్వారా ఆశ్చర్య అద్భుత కార్యాలను దేవుని మహిమార్థం చేద్దాం. God bless you. Thank you.